ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం అక్టోబర్ 23 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం సమూయేలు మొదటి గ్రంథం 22వ అధ్యాయం మొదటి వచనం. దావీదు అక్కడ నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోయెను. వ్యాఖ్యానాంశం: తిరస్కరించబడిన రాజులో ఆశ్రయం పొందటం. వ్యాఖ్యానాంశం: తిరస్కరించబడిన రాజులో ఆశ్రయం పొందటం. వ్యాఖ్యానం: తిరస్కరించబడిన క్రీస్తుకు ముంగుర్తైన దావీదు తన సహోదరులకు ఆకర్షణ కేంద్రంగా మారాడు. అతని కుటుంబం, బంధువులందరూ అతని చుట్టూ చేరివచ్చారు. వారు దావీదు పక్షం వహించిన వారు. వారు అతనిని యెహోవా అభిషిక్తునిగా గుర్తించారు. అతని మూలంగా యెహోవా తన ప్రజలను రక్షిస్తాడని, అతడు ఇశ్రాయేలులో కృపా సాధనమని గుర్తెరిగారు. తమ కుటుంబానికి మూలపురుషుడైన దావీదు వలె వారు కూడా లోకము నుండి వ్యతిరేకతను, హింసను తప్పక పొందుతారని వారికి తెలుసు. కాబట్టి వారు చేయగలిగిన ఏకైక పని ఏమంటే మానవ దృష్టిలో ఆశ్రయము లేని ఆయన యందు ఆశ్రయం పొందటమే. అదుల్లాము గుహలో దావీదునందు ఆశ్రయము కోరిన మరొక గుంపు కూడా ఉన్నది. వారెవరనగా ఇబ్బంది గల వారందరూ, అప్పులు చేసుకున్న వారందరూ, అసమాధానముగా ఉండు వారందరూ అతని యొద్ద కూడుకొనగా అతడు వారికి అధిపతి ఆయను. అతని యొద్దకు ఎక్కువ తక్కువ 400 మంది వచ్చియుండిరి అని సమూయేలు మొదటి గ్రంథం 22వ అధ్యాయం 2వ వచనంలో చదువుతాం. బంధుత్వము వలన అతని యొద్దకు చేరిన వారు మాత్రమే గాక ఏ బంధుత్వము లేనివారు కూడా దావీదు యొద్దకు చేరారు. వారి సాధారణ లక్షణం ఏమంటే వారు సమస్తము కోల్పోయినవారు. కొందరు ఇబ్బంది గలవారు, వారందరూ దిక్కుతోచని వారు. ఇంకొందరు అప్పులు చేసిన వారు, వారు తమ అప్పును చెల్లించలేకపోయారు. మరికొందరు అసమాధానముగా ఉన్నవారు. వీరందరూ ఇశ్రాయేలులో నెలకొన్న పరిస్థితుల వలన పరిష్కారం లేని బాధలు అనుభవించుచున్నారు. వీరందరికీ నేడు మనం క్రీస్తునందు పొందినట్లుగా దావీదు యొద్ద ఖచ్చితమైన ఆశ్రయం లభించింది. మరి నీవు తిరస్కరించబడిన క్రీస్తులో ఆశ్రయం పొందావా? సాధారణంగా ఒక వ్యక్తి తన దగ్గర ఏమీ లేదని, తనకు తానుగా నిస్సహాయుడనని తెలుసుకునేంతవరకు అలా క్రీస్తును ఆశ్రయించలేడు. ఈ విషయంలో లోకం మిమ్మల్ని తృణీకరిస్తుంది. అయినను మీకు లోటు ఏమీ ఉండదు. యేసు ప్రభు సన్నిధిని మీ ఆత్మ అనుభవిస్తుంది. దేవుని వాక్యమనే గొప్ప ధననిధి మనకు అందుబాటులో ఉంచబడింది. అది మనకు తెలియజేయబడింది. చివరిగా మనం దేవుని సమీపించి ఆయన సహవాసములోకి ప్రవేశించున్నట్లు చేసే క్రీస్తు యాజక పరిచర్య మనకున్నది.
మన పరమదావీదు తాను తిరస్కరించబడిన కాలములో మనకు అందించే మేలులు ఇవి. ఆయన అందరి కన్నులకు మహిమలో ప్రత్యక్షమవడం కంటే ఇంకేమీ మనకు అక్కర్లేదు. సహోదరుడు హెచ్ఎల్ రోసియర్. శుభములతో వందనాలు.